దేవునికి స్తోత్రం. ప్రియులరా, మీరందరూ కూడా బాగున్నారండి. దేవుని మహోన్నతమైనటువంటి శక్తి మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. మరొక సందేశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా విని దీవించబడాలని మనవి చేస్తున్నాను. మనము మన దినచర్యలో ప్రతిరోజు ప్రయాణంలో ఎంతోమందితో కలిసి నడుస్తూ ఉంటాం, అంటే కలిసి సహవాసం చేస్తూ ఉంటాం. కొంతమందితో మనం సహవాసం చేసినప్పుడు అది మనకి నష్టాన్ని కలుగజేస్తుంది. కొంతమందితో కలిసి మనం వెళ్తున్నప్పుడు ఎన్నో రకాలైన అనుభవాలను మనం నేర్చుకోవాల్సిన పాఠాలు మనం నేర్చుకుంటాం. కొంతమందితో కలిసి మనం వెళ్ళినప్పుడు మన జేబులు ఖాళీ అయిపోతూ ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి ఖర్చులు అవన్నీ కూడా మనమే భరించాలి. కొంతమందితో మనం నడుస్తున్నప్పుడు నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నష్టాలు జరుగుతూ ఉంటాయి. అది సహవాస దోషం అని చెప్పొచ్చు. కొన్నిసార్లు కొంతమందితో కలిసి నడుస్తూ ఉన్నప్పుడు మన జీవితానికి మేలు జరుగుతుంది. ఎలా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఎలాగ ముందుకెళ్ళాలి, ఎలాగ ప్రార్థన చేయాలి, ఎలాగ దేవునిలో ఉండాలి, లోకాన్ని ఏ విధంగా విసర్జించాలి, ఇవన్నీ కూడా మనకు నేర్పించే వాళ్ళు కూడా మన జీవితంలో ఉంటారు. అలాంటి వారి వలన మాత్రమే మనకు మేలు జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు దేవునితో కలిసి నడవడం అనేటటువంటిది మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు దేవునితో నడిచిన వారిని మనం చూడవచ్చు. వాళ్ళు దీవించబడ్డారు, వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. ఆదికాండంలో 5వ అధ్యాయాన్ని మనం గనక గమనిస్తే 24వ వచనం మనకు తేటతెల్లంగా తెలియచేస్తూ ఉంది, హానోకు దేవునితో కూడా నడిచాడు అని. 360 సంవత్సరాలు హానోకు దేవునితో నడిచాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం, విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండానట్లు కొనిపోబడెను, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు అని వాక్యం చెప్తుంది. దేవుడు హానోకును తీసుకెళ్ళిపోయాడు మరణం చూడకుండా. అంటే దేవుడు తనతో కలిసి నడిచేటటువంటి వారిని ఖచ్చితంగా దీవించేటటువంటి దేవుడు, తనతో ఉంచుకునే దేవుడని మనకు అర్థమవుతుంది. మనము దేవునితో కలిసి నడిస్తేనే మనకు ఆశీర్వాదం. అందుకనే నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని యేసుప్రభు చెప్పలేదా? నాలో ఉంటేనే మీరు ఫలిస్తారు అని కూడా చెప్పాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవునితో కలిసి నడవడం ఒక ఆశీర్వాదకరమైనది. అందుకే మనం దేవునితో కూడా నడవాలి. దేవునితో కలిసి నడవడానికి మనకేం కావాలి అని అంటే మొదటిది విశ్వాసం కావాలి. హానోకు విశ్వాసమును బట్టి దేవునితో నడిచాడు. మన జీవితంలో కూడా విశ్వాసం అనేది చాలా అవసరం.
ఒక బిజినెస్ చేయడానికి పెట్టుబడి కావాలి. అలాగే దేవునితో కలిసి నడవడానికి విశ్వాసం కావాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. దేవుని దగ్గరకు వచ్చేవాళ్ళు దేవుడు ఉన్నాడని, తనను వెతికే వారికి ఫలము దయచేస్తాడని నమ్మాలి కదా. కనుక విశ్వాసం అనేది పెట్టుబడి అనొచ్చు. విశ్వాసం అనేది లేకుండా మనం ఏ విధంగా కూడా దేవునితో కలిసి నడవలేము. విశ్వాసాన్ని గురించి మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఆయన శరీరధారిగా సంచరించిన కాలంలో ఎంతోమంది యేసయ్య దగ్గరికి వచ్చారు. ఆయన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా విశ్వాసం ద్వారా స్వస్థత పొందుకున్నారు, విశ్వాసం ద్వారా విడుదల పొందుకున్నారు, విశ్వాసం ద్వారా మనశ్శాంతి పొందుకున్నారు, విశ్వాసం ద్వారా సమాధానం పొందుకొని వెళ్ళారు, విశ్వాసం ద్వారా హృదయాలు పవిత్రపరచబడ్డాయి, విశ్వాసం ద్వారా దేవునికి ఇష్టలుగా మారిపోయారు, విశ్వాసం ద్వారా దేవునికి పిల్లలుగా, కుమారులుగా, కుమార్తెలుగా మార్చబడ్డారు. కనుక విశ్వాసం అనేది దేవునితో మనం కలిసి నడవడానికి, మనం దీవించబడడానికి చాలా ముఖ్యమైనటువంటిదిగా మనకు కనబడుతుంది. ఇక రెండో విషయాన్ని మనం ఆలోచన చేస్తే, రెండోది ప్రార్థనా జీవితం. దేవునితో ఎల్లప్పుడూ మనం మాట్లాడుతూ ఉండాలి. ప్రార్థనా జీవితాన్ని మనమే అభివృద్ధి పరుచుకుంటూ ఉండాలి. 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, గంట, గంటన్నర, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు, ఈ విధంగా మనం ప్రార్థనలో గనక ఉండేటటువంటి సమయాన్ని మనం కేటాయించుకుంటూ దేవునితో గడుపుతూ ఉంటే దైవికమైనటువంటి ఆశీర్వాదం అద్భుతమైన రీతిలో మనం చూడొచ్చు. దేవుని పాద సన్నిధిలో ఈరోజు మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని గనక మనం చూస్తే, ఎడతెగక ప్రార్థన చేయుడి అని ఉంది. ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రార్థన చేసేవారి జీవితంలోనే రూపాంతరపు అనుభవాన్ని మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన వేకువనే ప్రార్థన చేశాడు, రాత్రంతా ప్రార్థన చేశాడు. ఆయన టైం దొరికిన ప్రతిసారి కూడా ఏకాంతంగా వెళ్ళి దేవునితో గడుపుతూ ప్రార్థన చేసినట్టుగా దేవుని వాక్యాన్ని మనం చూడవచ్చు. కనుక దేవుని బిడ్డలారా, ప్రార్థనా జీవితం, ఇదిగో మీరు శోధనలో ప్రవేశించకుండునట్లుగా మీరు మెలకువగలిగి ప్రార్థన చేయండి అని యేసయ్య చెప్పలేదా? కాబట్టి ప్రార్థన జీవితాన్ని మనం అభివృద్ధి పరుచుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇక మూడో విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానం చేస్తూ ఉండాలి. దేవుని సన్నిధిలో 5 గంటల సేపు నేను ప్రార్థన చేయడానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. మొదటిగా దేవుని సన్నిధికి రావడం, దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించడం, దేవుని స్తుతించడం, దేవుని సన్నిధిలో పాటలు పాడుకోవడం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవడం, నాకు దేవుడు అనుగ్రహించిన పరిచర్యలన్నిటిని బట్టి దేవుని స్తుతించడం, దైవ సేవకుల కొరకు, విశ్వాసుల కొరకు ప్రార్థన చేయడం, అక్కర్లో ఉన్నవారు, అవసరతలో ఉన్నవారు ప్రార్థన చేయమని చెప్తారు, అలాంటి వారి కొరకు విజ్ఞాపన చేయడం, మరలా దేవుని వాక్యాన్ని ఒక 10 అధ్యాయాలు, 20 అధ్యాయాలు చదువుకోవడం, దాన్ని మరలా ధ్యానం చేసుకోవడం, ఈ విధంగా 5 గంటల అవలేలగా నాకు ప్రార్థన సమయం వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రియులరా, ప్రతి ఒక్కరూ కూడా దేవునిలో ఎదుగుతూ ఉంటే దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో, ఆయన మనసేంటో, ఆయనకి ఎవరంటే ఇష్టమా, ఎవరంటే ఇష్టం లేదా, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటాం. అందుకనే కీర్తనల గ్రంథంలో 119వ కీర్తన 105వ వచనం చూద్దాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునయ్యున్నది. నీ న్యాయ విధులను నేను అనుసరించదనని నేను ప్రమాణం చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదును అంటాడు. దేవుని వాక్యం ఎలాగుందంటే మనకు దీపంలాగా వెలుతురునిస్తూ, చీకట్లో కూడా లైట్ ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో మన జీవితంలో దేవుని వాక్యం ఆ విధంగా ఉపయోగపడుతుంది అని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము మొదటి కీర్తనలో మనం చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చోకుండా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈ వాక్యాన్ని ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళు నీటి కాలవల ఎవరైనా నాటబడిన చెట్టులాగా ఉంటారు. వాళ్ళు వాడక తన కాలమందు ఫలమిస్తారు. వాళ్ళు చేసేదంతా కూడా సఫలమవుతుంది. కనుక ప్రతిరోజు మనం దేవునితో కలిసి నడవాలి అంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసేవారుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇక నాలుగో విషయాన్ని మనం గనక గమనిస్తే దేవునితో నడవడానికి మనం కావలసింది ఏంటంటే నాలుగవది పవిత్రమైనటువంటి జీవితం. అపవిత్రతతో పవిత్రుడైన ప్రభువుతో కలిసి నడవలేము. కనుక మనం కూడా పవిత్రంగా, చాలా జాగ్రత్తగా అపరిశుద్ధత, అపవిత్రత రానివ్వకుండా మనం ఉండాలని దేవుడు తన వాక్యం ద్వారా తెలియచేస్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, నేను పరిశుద్ధుడును గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని ప్రభు తెలియచేస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మన జీవితంలో పవిత్రంగా పరిశుద్ధంగా మనం ఉన్నప్పుడు దేవుడు ఆయన పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు.
పరిశుద్ధుడు పరిశుద్ధుడు వారు మాత్రమే సహవాసం చేయగలుగుతారు. అయితే మనం పాపులం కదా, మనం పరిశుద్ధులం కాదు కదా. అయితే మన పాపాన్ని మనం ఒప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో కార్చిన ఆ రక్తము ద్వారా మన పాపములను కడిగి మన అపవిత్రతను తీసేసి ఆయన మనలను పవిత్రులుగా చేస్తాడు. అప్పుడు మనం ఏమవుతామంటే ఆయన మనల్ని పవిత్రులుగా చేసిన తర్వాత మనం దేవునితో కలిసి నడిచే అవకాశం ఉంటుంది. ఏది కూడా దేవునికి మనకు మధ్యలో ఏ విధమైన పాపము, ఏ విధమైన అపవిత్రత లేకుండా ప్రతీది కూడా మనం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు 2025 సంవత్సరాల క్రితం ఆయన కల్వరి సిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా మనల్ని శుద్ధి చేస్తాడు. కాబట్టి ఈ రోజున నువ్వు ఎవరితో నడుస్తున్నావు? ఆ నడక, ఆ జీవితం నీకు ఆశీర్వాదకరంగా ఉందా? భక్తిహీనులతో నడుస్తున్నావా? భక్తి పరులతో నడుస్తున్నావా? కొన్నిసార్లు భక్తి పరులే మనకు కిందకు లాగుతూ ఉంటారు. మనం ఎదుగుతూ ఉంటే మనతో ఉన్నవాళ్లే మనల్ని దిగజార్చేటటువంటి పరిస్థితుల్లో ఉంటారు. అందుకని ఈరోజు దేవుని వాక్యంతో కలిసి నడవాలి, ఏసైతో కలిసి నడవాలి. ఏసైతో కలిసి నడిచే వారికి దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కలిసి నడవడానికి మన కళ్ళ ముందు హానోకు ఉన్నాడు ప్రియులరా. హానోక్కి కూడా కుటుంబం ఉంది, హానోక్కి కూడా పిల్లలు ఉన్నారు. పరిస్థితులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్న సందర్భాలు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా దేవునితో ఆయన కలిసి నడిచినప్పుడు మనకెందుకు నడవడానికి వీలవదు? కనుక అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి ఈ లోక జీవితం కాక పరసంబంధమైన జీవితాన్ని మన జీవితంలో అభివృద్ధి పరుచుకుంటూ దేవునితో కలిసి నడిస్తే గొప్ప ఆశీర్వాదాన్ని మనం చూస్తాం. అలా కలిసి నడవడానికి మనకు కావాల్సింది ఏంటంటే విశ్వాసము, ప్రార్థన జీవితము, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండడము, పరిశుద్ధంగా బ్రతకడం. ఈ విధంగా మనం బ్రతుకుతూ దేవుని సహాయం కోరుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా దేవుడు ప్రతి పరిస్థితుల్లో నుంచి మనల్ని విడిపించి గొప్ప చేసి ఆశీర్వదిస్తాడు. గనుక ఈ విధమైనటువంటి జీవిత శైలిని మనం కలిగి ఉండాలని మనసర తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడివైన మా తండ్రి, సర్వాధికారి పరిశుద్ధుడానికి స్తోత్రం. మీతో కలిసి నడిచినప్పుడే మా జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. హానోకు ఈ భూమి మీద జీవించినంత కాలం కూడా మీతో కలిసి నడిచాడు. అందుకే మీరు ఆయన్ని మరణం చూడకుండా కొనిపోయారు. ఈరోజు మా ప్రభువా, మేము మీతో కలిసి నడవడానికి కావలసిన విశ్వాసాన్ని, కావలసిన ప్రార్థనా జీవితాన్ని, కావలసిన వాక్య ధ్యాన జీవితాన్ని, కావలసినటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మేము జీవించడానికి మీరు మాకు సహాయం చేయండి. మీ రక్తముతో మమ్మల్ని అందరినీ కూడా కడగండి, కప్పండి, పవిత్రపరచండి తండ్రి. స్తోత్రం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి సహోదరి సహోదరులను దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి ప్రభువా, మేలులతో నింపునైనా మీకు స్తోత్రాలు. నీ కృపతో నింపండి. ఆయన మీతో కలిసి నడవకుండా దుష్టుడు రకరకాల వారిని పరిచయాలు చేస్తూ ఉంటాడు ప్రభువా. వాళ్ళందరినీ కూడా దూరపరచండి ప్రభువా. ఎవరైతే నాయనా ఆధ్యాత్మికంగా ఫలభరితులుగా ఉంటారో వారినే మాకు జతపరచండి. ఆ విధంగా సహవాసములో ముందుకెళుతూ మీతో కనెక్ట్ అయ్యి నైనా మీ సహవాసములో మేము ఆనుదినము మీతో కలిసి నడవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం. దేవునితో కలిసి నడవండి. ప్రతి పరిస్థితిని మీరు అధిగమించి దైవాశీర్వాదంలో అడుగు పెడతారు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్.